నమస్తే, నా పేరు యాదయ్య. బిసిలు లెండి, బానిస బతుకులు వీడండి, చట్టసభల్లో రిజర్వేషన్లకై పాదయాత్రకు సిద్ధం కండి. నియంత పాలన కన్నా అత్యంత ప్రమాదకరం చైతన్య రాహిత్యం. అలాంటి చైతన్య రాహిత్యంలో ఉన్న బీసీలు నేడు దేశవ్యాప్తంగా బతకలేక బలిదానాలు చేసుకుంటున్నారు. ఉన్నత చదువులు చదివిన వారు కూడా దేశంలో ఉపాధి అవకాశాలు లేక విదేశాల బాట పట్టారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు మేలు చేసే అవకాశం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు ఉంటుంది. ముఖ్యంగా చట్టాలు చేసి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించే నాయకుల చేతిలో ఉంటుంది. అలాంటి కీలక చట్టసభల్లో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏండ్లు గడిచినా బీసీలకు సరి అయిన ప్రాధాన్యం లేకపోవడం చాలా బాధాకరం. వ్యక్తులుగా శక్తి పెంచుకొని చట్టసభల్లోకి కొద్ది మంది బీసీలు వెళ్తున్నప్పటికీ ఆ సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. దళారి పెట్టుబడిదారి రాజకీయ వ్యవస్థలో సామాన్య బీసీలు ఏ స్థాయిలో కూడా పోటీ చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఇంతటి దుస్థితికి కారణం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేకపోవడమేనని బీసీ సమాజం గుర్తించాలి. ఎస్సీ ఎస్టీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండడం వల్ల ఆ వర్గాల అభివృద్ధికి వారు కృషి చేస్తున్నారు. పార్టీలు ప్రభుత్వాలను కబంధ హస్తాలలో చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండడం వల్ల ఆ వర్గాల అభివృద్ధికి కృషి చేస్తున్నారు. పార్టీలు ప్రభుత్వాలను కబంధ హస్తాలలో పెట్టుకున్న ఆధిపత్య కులాలు వారి కులాలను వారి వర్గాలను అందనంత ఎత్తుకు అభివృద్ధి చేస్తూ ప్రపంచ కుబేరులుగా మారుస్తున్నారు. రాజ్యంలో సముచిత స్థానము లేక, రాజ్యాంగపరమైన హక్కులు రిజర్వేషన్లు లేక బీసీ సమాజం అభివృద్ధిలో వెనుకకు నెట్టబడి ఉంది. దుర్బల జీవితాలను గడుపుతున్నారు. ఉత్పత్తిలో శ్రమలో కీలక పాత్ర పోషించి సమాజ మనుగడ కోసం నిత్యం కృషి చేసి బీసీలు ప్రతి విషయంలో దేహి అని అడుక్కునే దుస్థితి నుండి బయటపడాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ప్రజలకు ఏ మేలు జరగాలన్నా ప్రాతినిధ్యం ద్వారానే జరుగుతుంది. సకల సామాజిక రంగాలలో మేమంతమందిమో మాకంత వాట కావాలని పోరాటం చేస్తున్న బీసీలు చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాల్సిన అవసరమున్నది. రాజ్యాధికారంలో లేని కులాలు అంతరించిపోతాయని బానిసకు బానిస అని తెలియజెప్పినంత కాలం బానిసలు తిరుగుబాటు చేయరే చేయరనే చరిత్ర సత్యాన్ని పాటిస్తూ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు భారతదేశంలో జరిగిన చాలా పోరాటాలలో బాధితుల పక్షాన నిలబడి బాధితులు నాయకత్వం వహించి పోరాటం చేయలేదు. బాధితులు కాని ఆధిపత్య వర్గాల వారే బాధితులకు న్యాయ నాయకత్వం వహించి పోరాటాలను వారి స్వార్థాలకు వాడుకున్నారు. ఇక ముందు జరిగే అణగారిన వర్గాల ఉద్యమం అలా జరగడానికి వీలు లేదు. బీసీల పక్షాన బీసీలే నిలబడి కలబడాలి, తలపడాలి. అప్పుడే అంతిమ లక్ష్యమైన రాజ్యాధికారం సాధించే వరకు పోరాటం కొనసాగుతుంది.
చరిత్ర నుండి అనుభవాలను తీసుకొని వర్తమానములో ఉద్యమాలు చేయడం ద్వారానే భవిష్యత్తును నిర్మించుకోవచ్చును. చరిత్ర అధ్యయనం ప్రకారం ప్రభావితం ఉద్యమం ద్వారానే ఏదైనా సాధించగలం. ప్రజాస్వామ్యములో అత్యున్నత ప్రభావిత పోరాట రూపం పాదయాత్ర అనేది ఎన్నో పోరాటాల చరిత్ర తెలుస్తున్నది, చెప్తున్నది. మూస ఉద్యమాలకు స్వస్తి పలకాలి. సంఘాలు, సదస్సులు, నిరసనలు, ధర్నాలు, వినతులు ఇంతవరకు జరిగిన ఉద్యమ రూపాలు. ఆ ఉద్యమాల వల్ల ఆధిపత్య పాలక వర్గాలు కనీసంగా కూడా చలించే స్థితి కనబడడం లేదు. పాలక వర్గాలను కనీసంగా కూడా కదలించని ఉద్యమాల వల్ల చాలా విలువైన కాలం గడిచిపోయింది. బీసీ ఉద్యమ శక్తులు ఇక ముందు అలా జరగకుండా చూసుకోవాలి. మూసా ఉద్యమాలను వీడి విప్లవాత్మక ఉద్యమాల వైపు పయనించాలి. మిలిటెన్సీ ఉద్యమాలను మాత్రమే బీసీ హక్కులు సాధించి బీసీ ప్రజలకు విముక్తి సాధిస్తాయి. పని విభజన చేసుకొని ఉమ్మడి జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసి జబ్బకు సంచి వేసుకొని ఉద్యమించాల్సిన అవసరమున్నది. ఉన్నత పోరాట రూపాలు లేకుండా ఏమీ సాధించలేము. ప్రతిఘటన రూపాలు, సాయుధ పోరాటాలు జరిగిన చరిత్ర దేశంలో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలో సిపి గ్రూపుకు ముప్పై దళాలు ఉండేవి. ఆ కాలంలో పీపుల్స్ వార్ పార్టీ కనీసంగా కూడా ఉనికిలో లేదు. సిపి గ్రూపుకు పరిమితం పరిమితులకు లోనై ప్రతిఘటనా పోరాటం వరకే ఆగిపోయింది. పీపుల్స్ వారి పార్టీ సాయుధ పోరాటం ద్వారానే అడ్మస్ మూమెంట్ తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై వచ్చేసరికి రెండు పార్టీలు సమానమయ్యాయి. పంతొమ్మిది వందల తొంభైలో సిపి గ్రూపు ముక్కలై ఆ తర్వాత కాలంలో ఉనికిలో లేకుండా పోయింది. సాయుధ పోరాటం అనే అడ్వాన్స్ సిద్ధాంతముతోనే పంతొమ్మిది వందల తొంభై వరకు పీపుల్స్ వార్ పార్టీ అభివృద్ధి అయ్యింది. చరిత్రను పరిశీలించినప్పుడు సభలు, సమావేశాలు, ప్రతిఘటన పోరాటం లాంటివి, పాదయాత్ర సాయుధ పోరాటం లాంటిది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ సత్యాగ్రహ యాత్ర చేశారు. తెలంగాణ కోసం గద్దరన్న ఉత్తర తెలంగాణలో పాదయాత్ర చేయడం వల్లనే అప్పటి వరకు స్తబ్దంగా ఉన్న తెలంగాణ ఉద్యమం ముందుకు సాగింది. రాహుల్ జోడో యాత్రతోనే కాంగ్రెస్ కు ప్రజలు చేరువయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు సీట్లకు పరిమితమై ఇక కాంగ్రెస్ కు అధికారం రావడం అసాధ్యమనుకున్న కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రతోనే కాంగ్రెస్ కు అధికారం వచ్చింది. వైఎస్ జగన్ పాదయాత్రతోనే ఆంధ్రలో అధికారంలోకి వచ్చాడు. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క పాదయాత్రతోనే అధికారం చేపట్టి పదవిలో కూర్చున్నారు. మన్యశ్రీ కాన్సీరామ్ సైకిల్ యాత్రపై సైకిల్ యాత్రతోనే ఉత్తరప్రదేశ్లో రాజ్యం సాధించారు. ప్రజాస్వామ్య దేశంలో పాదయాత్రతోనే నాయకత్వం అభివృద్ధి చెందుతుంది. పాదయాత్రతోనే ఉద్యమం విప్లవాత్మకంగా మారుతుంది. పరిమితులతో ఉద్యమాలు చేసేవారు పాదయాత్ర లాంటి విప్లవాత్మకమైన ఉద్యమాలను వ్యతిరేకిస్తారు.
సంత్ గాడ్గే బాబా లాగా సంఘర్షణ ఉద్యమానికి బీసీ నాయకులు సిద్ధపడాలి. సమాజ హితం కోసం, ప్రజల విముక్తి కోసం దేశంలో ఎన్నో పోరాటాలు జరిగాయి. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటాలు దున్నేవానికే భూమి అని ఉద్యమాలు చేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల అవసరాల మేరకు దోపిడీకి వ్యతిరేకంగా దేశంలో ఎన్నో పోరాటాలు చేశారు. వర్గ అసమానతల నిర్మూలన కోసం కమ్యూనిస్టు, నక్సలైటు పోరాటాలు జరగగా, ప్రాంతీయ అసమానతల నిర్మూలన కోసం ప్రాంతీయ పోరాటాలు, ప్రత్యేక రాష్ట్ర పోరాటాలు జరిగాయి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నట్లు దేశంలోని మనుషుల్లో అరవై శాతానికి పైగా ఉన్న బీసీలకు తీరని అన్యాయం జరుగుతున్నది. దేశంలో జరిగిన అన్ని పోరాటాలలో ఎన్నో త్యాగాలు చేసిన బీసీలు ఉత్పత్తిలో, శ్రమలో కూడా వారి జనాభా కన్నా ఎక్కువ పాల్గొని దేశం దేశానికి ఎనలేని సేవ చేస్తున్నారు బీసీలు. నేటికి దేశ రక్షణ కోసం బార్డర్లో కాపలా కాసే వారిలో బీసీలే అధిక్యం. పాలకులను నిరంతరం కంటికి రెప్పల కాపాడే బాడీగార్డులో ఎక్కువగా బీసీలే ఉన్నారు. బీసీలనే విషయం జగమెరిగిన సత్యం. పాలకులను నిరంతరం సత్యం. బార్డర్లో వారే బాడీగార్డులుగా వారే, కానీ నిత్యం దోపిడీకి గురవుతున్నది కూడా వారేననే సత్యాన్ని గమనించాలి. ఆయా పరిస్థితుల్లో ఎన్నో రకాల ఉద్యమాలు చేసిన వారు బీసీ హక్కుల ఉద్యమంలో, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల కోసం జరిగే పోరాటంలో కూడా కీలక పాత్ర పోషించాల్సిన వహించాల్సిన అవసరం ఉంది. బీసీలకు అన్యాయం చేసేది ఆధిపత్య వర్గాల వారని, బీసీలకు అవకాశాలు ఏమీ కల్పించడం లేదని నిత్యం పాలక వర్గాలను విమర్శించడం, వారిని అడుక్కోవడం బీసీ నాయకులు ఆధిపత్య వర్గాల ఏజెంట్లని బీసీ నాయకులను బీసీ ప్రజలే విమర్శించుకుంటూ బీసీ ప్రజలు ఏమి సాధించలేరని నిరుత్సాహానికి లోను కావడం మానుకొని ఉన్నత ఉద్యమాలకు సిద్ధం కావాలి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.